హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. ఈరోజు మీకు చూపించబోయే డిష్ జంతికలండి. జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి. ఫస్ట్ నేను జంతికలకి కొలత చెప్తానండి. మేము కేజీన్నర బియ్యం తీసుకున్నామండి. వాటిని శుభ్రంగా కడిగేసుకుని 2 టైమ్స్ ఆరబెట్టేసుకుని పిండి ఆడించామండి. రేషన్ బియ్యం తీసుకున్నాం ఫ్రెండ్స్. రేషన్ బియ్యం అయితే బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి. అలాగే మనకి నూనె అది లాక్కోకుండా చాలా బాగుంటాయండి. మేము కేజీన్నర బియ్యం తీసుకున్నామండి. దానికి వేపిన శనగపప్పు 3/4 కిలో తీసుకున్నామండి. దానికి కొలత ఫ్రెండ్స్. వీటిని ఇలాగా పిండి ఆడించేసి రెండు కలిపేసి మీకు చూపిస్తున్నానండి ఒక బ్రష్లో వేసి. తర్వాత మనం ఇలా ఆడించుకున్న పిండిని జల్లించేసుకున్నామండి. అలాగే మనం జంతికల్లో కావాల్సిన పదార్థాలు వామండి. వాము సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే కడుపు నొప్పి రాకుండా ఉంటుందండి. మేము వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తామండి ఎంత వేసేది అనేది. అలాగే నీళ్ళండి గోరువెచ్చగా వేడి చేసామండి. పిండి వీటితోనే కలపాలి ఫ్రెండ్స్. మేము చల్లనీళ్ళతో కలపట్లేదండి, గోరువెచ్చని వాటర్తో కలుపుతున్నాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, సరిపడా సాల్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నానండి ఫ్రెండ్స్. వాము చూడండి ఎంత వేస్తున్నాము ఇదిగోండి. అది ఆప్షనల్ అండి, మీరు ఎక్కువ కావాలన్నా ఎక్కువ వేసుకోవచ్చు. మేము సరిపడా వేసామండి. ఇంకోండి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్స్ ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి వేసుకుంటే జంతికలు బాగుంటాయండి. ఈ విధంగా మనం వేసిన ఉప్పు అవి ఉన్నాయి కదండి, అవి బాగా కలిపేసుకొని అప్పుడు వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఫ్రెండ్స్ ఇప్పుడు వాటర్ వేసుకొని మనం ముద్దలాగా చేసుకోవాలండి పిండంతా. ఫ్రెండ్స్ మీకు కావాలనుకుంటే ఇందులోకి కారం కూడా వేసుకోవచ్చండి. అవి కారం జంతికల్లా ఉంటాయి, బాగుంటాయండి కారం కారంగా. ఇలా కొంచెం కొంచెం వేసుకొని వాటర్ కలుపుకుంటూ ఉండాలండి పిండి. మరీ నీళ్ళు వేడి కాదండి, గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము. ఇప్పుడు పండగలు కదండి, మేము పండగకే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు సంక్రాంతి పండగ, జనవరి 1 మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటారని మేము చేసి చూపిస్తున్నామండి.
ఫ్రెండ్స్, మేము వేపిన శనగపప్పు వేసామండి. మామూలుగా అయితే పచ్చిశనగపప్పు వేసుకుంటారండి, మినపగుళ్ళు కూడా వేసుకుంటారండి. మీకు కావాలనుకుంటే అదే కొలతతో మేము చెప్పిన కొలతతోటి మినపగుళ్ళు వేసుకోవచ్చండి, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చండి. కొంచెం దగ్గర పడింది కదండి, ఇంకొంచెం వాటర్ వేసుకొని ముద్దలాగా చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం జంతికల పిండిని కలిపేసుకున్నాం కదండి. ఇంకోండి, ఈ స్టేజ్లో కలుపుకొని, మరీ పలచగా వద్దు ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని ఒక దగ్గరకు చేర్చేసుకొని ఇలాగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీని మీద మనం మూత వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే జంతికలు టేస్ట్ వస్తాయండి, చాలా బాగుంటాయి కూడానండి. ఫ్రెండ్స్, మూత వేసేసామండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు మూత తీసి జంతికలు ఎలా వేస్తామో కూడా చూపిస్తామండి. ఫ్రెండ్స్, తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకున్నామండి. దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. జంతికలు వేసుకోవడానికి మనకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్ తర్వాత మనం పిండిని మూత తీసి చూద్దామండి. ఇంకోండి, ఈ విధంగా ఉంది. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఫ్రెండ్స్, పిండి తీసుకునేటప్పుడు కొంచెం చేయి తడి చేసుకొని పిండి తీసుకుంటే చేతికి అంటదండి పిండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండలు తీసుకున్న పిండిని మనం జంతికల గొట్టంలోకి పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, మరి ఫుల్గా కూడా పెట్టకూడదండి, కొంచెం వెలుతుగా పెడితే ఇప్పుడు మనం నొక్కడానికి బాగా జంతిక అనేది రౌండ్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైందో లేదో తెలుసుకోవడం కోసం జంతికల పిండిని చిన్న ఉండగా చేసి అందులో వేస్తున్నారండి. అది అలా పైకి వస్తే ఆయిల్ వేడైనట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అది పైకి రాలేదండి, అంటే ఆయిల్ ఇంకా వేడవ్వలేదు. మనం ఏదైనా పిండి వంట చేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం జంతికలు వేసేసుకుందాం.
మూకుడంతా ఎన్ని వస్తే అన్ని వేసుకోవాలండి. ఇంకోసారి మనం చేయి తడుపుకొని పిండి జంతికల గొట్టంలో పెట్టేసుకొని మళ్ళీ దాని మీద పెట్టేసి మూకుడు ఎన్ని వస్తే అన్ని వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసిన వెంటనే తిప్పకండి ఫ్రెండ్స్, అది కొంచెం వేగాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బుడగలు వస్తున్నాయి. ఇది వేగిన తర్వాత మీకు చూపిస్తానండి ఫ్రెండ్స్. ఒకవైపు వేగాయండి, మరీ మార్చకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇంకోటి మేము తిప్పేసామండి రెండో వైపు. అవి కూడా వేగిన తర్వాత మనం ప్లేట్లో తీసేసుకుందామండి జంతికలు. ఫ్రెండ్స్, జంతికలు అనేవి కలర్లోకి వస్తే సరిపోతుందండి. వీటిని మనం తీసేసుకుందామండి, వేగిపోయాయి. ఫ్రెండ్స్, ఇలాగా మనం తీసేసుకున్న జంతికల్ని ప్లాస్టిక్ కంటైనర్లోనే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎప్పుడు తిన్నా కానీ కరకరలాడుతూ ఉంటాయండి. ఎందుకంటే చలికాలం కాబట్టి మెత్తబడిపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనం ప్లాస్టిక్ దాంట్లో వేసుకున్నామంటే కరకరలాడుతూ వస్తాయండి. స్టీల్ డబ్బాలో వేసుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఫ్రెండ్స్, జంతికలు చూడండి, ఇంకోండి కరకరలాడుతూ నూనె కూడా లాగలేదండి. మేము చెప్పిన కొలతతో కనుక మీరు చేస్తే నూనె కూడా లాగవు. చూడండి, కరకరలాడుతున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకోండి, మీకు కనుక మా జంతికలు రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.